సో, అందుకని వాళ్ళని కొడుతున్నారనమాట.
ఆ! వాళ్ళనే కొడుతున్నాం. అంటే ఎవరైతే గంజాయి కొట్టడం, పిల్లలని గెలకడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళొస్తారు గుడికి.
ఓకే.
ఆ పనులకు కాదు కదా!
ఆహా! అంటే అబ్బాయిలనే కొడతారా? అమ్మాయిలను కూడా కొట్టిర్రా?
అమ్మాయిలని మేమెందుకు కొడతాం అక్క? అసలు అమ్మాయిలతో మేము మాట్లాడం.
అమ్మాయిలొస్తారా ఎవరన్నా? అమ్మ ఆహా!
వస్తారు, చాలామంది అమ్మాయిలు వస్తారు అక్క. అమ్మాయి మేమైతే అమ్మాయిలకి ఏమనం.
అయితే ఆ! అబ్బాయిలను కొడతారనమాట.
అవి ఆ పనులు చేస్తే కొడతాం అక్క మేము.
ఆ!
నేనైతే ఏమనా.
ఏమనవా? కొట్టవా?
మా తమ్ముళ్ళు ఉంటారు అక్క అమ్మట.
హ్మ్.
మా గలీజ్ కావద్దక్క, ఏ బస్సు అయినా ఉండాలి, మంచిగా ఉండాలి.
హ్మ్.
Falaknuma కాదు, ఏ బస్సు ఉన్నా మంచిగా ఉండాలి.
మరి వచ్చిన ప్రతి ఒక్క ఇన్‌ఫ్లుయెన్సర్ నీతో రీల్ చేయాలంట ఎందుకు?
అట్లా అరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ అంటే వాళ్ళు వచ్చి చేస్తారు అక్క, నేనేమైనా ఏమంటాను వాళ్ళకి?
లేదు. నువ్వే వచ్చినోళ్ళు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నాతోని రీల్ చేసే పోవాలి అని చెప్పేసి ఒక ట్యాగ్ ఉందంట.
<chuckles> హ్మ్.
ఎందుకు? నువ్వు పాపులర్ అవ్వడానికి వాళ్ళని వాడుకుంటున్నావా?
అట్లా ఏం లేదక్క. అట్లా ఏం కాదక్క. నేను పాపులర్ అయితే ఎప్పుడూ అయిపోతా. మా అన్నలు లేరా ఏంది నాకు చూసుకోనీకే, పాపులర్ చేయనీకే? వాళ్ళు వస్తారు, కలుస్తారు, వాళ్ళే రీల్స్ చేస్తారు అక్క.
హ్మ్.
అంటే ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారా వాళ్ళకే అడగండి మీరు.
ఏమని చేస్తారు? హ్మ్.
నేను ఎందుకు చెప్తా వాళ్ళకి వచ్చి రీల్ తీ నాతోని అని.
హ్మ్. మళ్ళీ చాలా మంది అమ్మాయిలుంటారు. ఇలా అమ్మాయిలందరిని కూర్చోబెట్టుకొని ఫోటోలు దిగుతావు ఎందుకలాగా?
ఆ?
అదేం సరదా?
అయ్యా!
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్ అక్క నాకు.
ఏం ఫ్రెండ్సు?
అయ్యా! ఫ్రెండ్స్ అక్క వాళ్ళు.
ఫ్రెండ్సా?
హ్మ్.
అందరు నీ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉన్నారు కదా! వీళ్ళెళ్ళరా కాలేజ్‌కి?
వెళ్తారు అక్క వాళ్ళు కాలేజెస్.
స్కూల్‌కెళ్ళరా?
మొన్నేమో సండే రోజని వచ్చిర్రు అక్క వాళ్ళు.
ఆహా!
వచ్చి కలుద్దామంటే.
ఓకే.